విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం గ్రామం దగ్గర ప్రేమ వెలుగు స్వచ్ఛంద సంస్థ అని చెప్పేసి సుమారు నలభై ఆరు మంది గిరిజన పిల్లల్ని ఏ అనాథ పిల్లలు అని చెప్పేసి హాస్టల్లో అనాధికారంగా రన్ చేస్తున్నారు. అయితే రెండు రోజుల క్రితం వాళ్ళందరూ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఫుడ్ పాయిజన్ అయిన వెంటనే కూడా అతను హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా ఒక ఇద్దరు పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఎవరి పిల్లలు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించడం జరిగింది. ఇంటికి వచ్చేటప్పటికి గిరిజన పిల్లలు చాలా గ్రామాలకి గిరిశేఖర గ్రామాలు ఉన్నాయి, రోడ్లు లేవు, కొండా కోనలు దాటి వెళ్ళాలి. ఈ లోపే సుమారు ఇరవై మంది గిరిజన పిల్లలు ఎస్కోట పరిధిలో ఉన్న హాస్పిటల్లో వాంతులు విరేచనాలు అయితే వాళ్ళందరూ కూడా అదృష్టం కొలది హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా అదృష్టం కొలది పిల్లలు ఇప్పటి వరకు ప్రాణాలపై లేకుండా ఉన్నారు. అలాగే మరో ఇరవై ఆరు మంది పిల్లలు పక్కనే ఉన్న అల్లూరి సీతారాం జిల్లా, మన్యం జిల్లాలో కూడా ఉన్నారు. మేము అడుగుతుంది ఏంటంటే గవర్నమెంట్ అధికారులు అయ్యా దయచేసి నలభై ఆరు మంది పిల్లలు కూడా ప్రతి ఇంటికి గవర్నమెంట్ అధికారి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేసి ఆ పిల్లలు ఎలాగున్నారో ఎంక్వైరీ చేయండి. ఇంతేకాకుండా అనాధికారంగా నడుపుతున్న స్కూళ్ళు యజమానులపైన చర్యలు తీసుకోండి. ఇవన్నిటికి ప్రధాన కారణం ఏంటంటే గిరిశేఖర గ్రామాలకి కరెంట్ సౌకర్యం లేక, రోడ్డు సౌకర్యం లేక పిల్లలు ఎలాగా అనాథలు అయిపోతారని భయానికి ఏదో పాస్టరో లేకపోతే ఇంకొకరు ఇంకోరు వస్తే పిల్లల కింద పంపించడం జరిగింది. ఎందుకంటే మా బతుకులైతే బాగోలేదు, పిల్లల బతుకులైనా బాగోవాలని ఒక బాధతో ఆనందంతో పంపిస్తే ఈ రోజు దురదృష్టం కొలిది ఈ సంఘటన ఎదురు చూసాం. అంతేకాకుండా గిరిశేఖర గ్రామాలకి చాలా స్కూళ్ళు ఉన్నాయి, ఒక్క టీచర్ వెళ్ళట్లేదని ఇదే ప్రాంతంలో సుమారు వంద సార్లు ధర్నా చేసి ఆకులు కట్టుకుని పిల్లలు నిరసన చేసినా సరే కనీసం ఒక్క అధికారి కూడా ఒక గవర్నమెంట్ టీచరు ఎందుకు వెళ్ళలేదు కూడా అడగని పాపాన్ని పోలేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అడవి శాఖ మినిస్టర్ గారు, పంచాయతీ శాఖ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారి మీద వీళ్ళందరూ కూడా ఆశతో ఉన్నారు. అయ్యా మీ అయ్యాంలో గ్యారెంటీకి వీళ్ళందరిపైన ఎంక్వైరీ చేయండి. స్కూల్ ఏదైతే స్కూల్ టీచర్లు వెళ్ళట్లేదో చర్యలు తీసుకోండి. గిరిశేఖర గ్రామాలకి ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వలేని గ్రామాలన్నీ రోడ్లు కూడా అనుమతులు ఇప్పించి ఈ గ్రామ ఈ గ్రామాలన్నీ కూడా రోడ్డు సౌకర్యం ఇప్పిస్తారని కోరుకుంటూ ఇప్పటికైనా సరే గిరిశేఖర గ్రామాల్ని మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టి అమాయక చిన్న పిల్లల ప్రాణాలు కాపాడుతారని భగవంతుడు వీళ్ళు ఉన్నాడు కాబట్టి ప్రాణాపాయం లేదు కాబట్టి సరిపోయింది. ఏదైనా ఒక పెద్ద స్థాయిలో జరిగినట్టయితే ఈ రోజు రాష్ట్రానికి ఈ జిల్లాలకి ఎంత చెడ్డ పేరో జిల్లాధికారులు రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలని చెప్పి గిరిజన జేఏసీ నాయకుడు తుమ్మప్పలరావు ద్వారా కోరుకుంటున్నాం. జయ అమ్మా ట్రైబల్ మినిస్టర్ చెప్తాను కాదండి, బాగా చదివిస్తాం, మంచి రోడ్డు మేమెందుకు సార్ వెళ్ళిపోతే మా పిల్లలు వేస్తాము, మా బతుకులు ఎలాగ పోయే పిల్లల బతుకులైన కోసమే మేము జాయిన్ చేసామని చెప్పండి, నేను చెప్పండి, ఓకేనా? ఏమైనా మన నెంబర్ ఉందా లేదా?